గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో జగన్ అండ్ కంపెనీ కాలకేయులు, యములు, ధృతరాష్ట్రులు, దుశ్శాసనులు అనేక రకాలుగా ఐదు సంవత్సరాలు అవతారం ఎత్తారు జగన్మోహన్ రెడ్డితో సహా ఆయన మిత్ర బృందం అంతా. ఘోరాతి ఘోరమైన కార్యక్రమం ఏంటంటే సారాని పేద ప్రజలకు ఇచ్చి ఆ సారా అనేటటువంటిది క్వాలిటీ లేకుండా పగలంతా పనిచేసి చెమటోడ్చి రక్తాన్ని చిందించి పనిచేసినటువంటి శ్రామిక వర్గాలు, తాడిత పీడిత జనం తాలూకా రక్తాన్ని కూడా విడిచిపెట్టకుండా వీళ్ళు తాగేశారు అన్నదానికి ఈ సారా కుంభకోణం ఒక నిదర్శనం స్పష్టంగా కనిపిస్తుంది. ఢిల్లీ కుంభకోణం చాలా చిన్నదేమో అనిపిస్తుంది వీళ్ళని చూస్తే, ఎందుకంటే అక్కడ కోటి జనాభాకే ప్రభుత్వం కాబట్టి అది. మరి అలాంటి ఢిల్లీ కుంభకోణంలో అన్ని విధాలుగా ఈడీ, మరి సిబిఐ, అలాగే అందరూ ఇన్వాల్వ్ అయి దాన్ని ప్రతి చిన్న సూక్ష్మంగా చూసి ఢిల్లీ కుంభకోణంలో మరి అందరినీ ఎవరైతే తప్పు చేశారో అందరికి కూడా శిక్ష పడే విధంగా అక్కడ అన్ని వ్యవస్థలు కూడా పనిచేశాయి. ఇక్కడ కూడా సిట్ వేయటం వలన పూర్తిగా ఇవన్నీ వచ్చాయి. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటటువంటి వ్యవస్థలకు సంబంధించి అంటే ఈడీ కానీ ఇలాంటివి కూడా ఈ ఇన్వాల్వ్మెంట్లో వీటిని కూడా తీసుకొని చేయాల్సినటువంటి కార్యక్రమం ఉందేమో అని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది చాలా పెద్ద కుంభకోణం. కుంభకోణమే కాకుండా రోజుకి కోటి ముప్పై ఐదు లక్షల మంది ప్రాణాలతో చెలగాటం ఆడారు. పనికిమాలిన సారా ఇచ్చి మరి వాడు అంత శ్రమకోర్చి డబ్బులు సంపాదించి సాయంకాలం వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు ఆ వందో నూట యాభైయో రెండు వందలో తీసుకుని ఈ కల్తీ సారా ఇవ్వడం వలన ఆరోగ్యం పోయింది. నరాల బలహీనత వల్ల కొంతమంది పిచ్చోళ్ళు అయిపోయారు. పిచ్చి పిచ్చి కేకలు వేసుకుంటూ ఎడిక్ట్ అయిపోయినటువంటి వ్యక్తుల కింద వాళ్ళని హాస్పిటల్లో పెట్టారు. అదేవిధంగా కొంతమంది కిడ్నీలు పోయినాయి, ఇంకొంతమందికి లివర్ పోయింది, ఇంకొంతమందికి రీనల్ సిస్టమ్ మొత్తం అంటే కిడ్నీ, లివరు, స్ప్లిన్ను, ప్రోస్టేటు, ఈ రీనల్ సిస్టమ్ అంతా అంటే జీర్ణాశయం కింద ఉండేటటువంటివన్నీ కూడా జీర్ణాశయంతో సహా అవన్నీ పోవటం వల్ల కేజీహెచ్లో ఆ గవర్నమెంట్లో ప్రత్యేకంగా ఒక వార్డు పెట్టినటువంటి విషయం వాస్తవమా కాదా? పబ్లిక్గా అందరం చూసాం. కేజీహెచ్లో ఒక వార్డు ముప్పై మందికి యాభై మందికి సరిపోయే సారా బాధితులకు ఒక వార్డు పెట్టారా లేదా? వాళ్ళ టైంలోనే పెట్టారు. అప్పుడైనా ఈ పెద్దలు పరిపాలించేటటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ మరి ఆయన శిష్య బృందం కానీ ఒక ఆ ఎవరెవరినో పెట్టారో, ఆఫీసర్లు పెట్టారు, పొలిటీషియన్లు పెట్టారు. మరి బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు, ఏవేవో మాట్లాడుతుంటాడు ఆయన. కేజీహెచ్లో పెట్టిన వార్డు నిజమా కాదా చెప్పమనండి, మీరు పత్రికలలో వెళ్ళండి చూడండి.
మరి అలాంటివన్నీ ఈ రోజున బయటకు వస్తున్నాయి. చట్టం తన పని తను చేస్తుంది, దాన్ని పని చేయనివ్వండి. దాన్ని పని చేయనివ్వకుండా అవాకులు చవాకులు మాట్లాడి ఈ ప్రజలు తాలూకా రక్తం తాగి మీరు సంపాదించిన డబ్బులతో పెద్ద పెద్ద ప్లేడర్లను పెట్టి వాదనలు చేసుకుని మరి మసిపూసి మామిడికాయని మారేడుకాయ అని చెప్పే విధంగా వీళ్ళన్నీ మాట్లాడుతున్నారే తప్ప చట్టాన్ని తన పని తను చేయనివ్వండి. సిట్టు చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం పేపర్లో చూసినా, టీవీల్లో చూసినా, మరి కథనాలు ఇంకా వేరే పేపర్లలో చూసినా అన్నీ ఒక సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. తన చట్టం తన పని తను చేసుకు వెళ్తుంది. ఎవరిని విడిచిపెట్టకూడదు అనేటటువంటిది ప్రజలు కోరుకుంటున్నారు. ఎవరా బిగ్ బాస్? బిగ్ బాస్లకు చట్టం ఉంటుందా? వాళ్ళ శిష్యులకో చట్టం ఉంటుందా? వీళ్ళకి ప్రత్యేక చట్టాలా? అందరూ అనుభవించాల్సిందే, చట్టం పని చేయాల్సిందే, పని చేస్తుంది. ఆటంకం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవాకులు చవాకులు తూట్లు పడ్డానికి చూస్తున్నారు, తూట్లు పడ్డానికి చూస్తున్నారు, అవాకు చవాకులు మాట్లాడుతున్నారు. అందువల్ల చట్టం తన పని తను చేయాల్సిందే. ప్రజలు కోల్పోయినటువంటివి, ఎందుకంటే రోజుకి కోటి ముప్పై ఐదు లక్షల పైచిలకు ప్రజలు దీన్ని సేవిస్తుంటారు కాబట్టి అలాంటి దీంట్లో మీరు కల్తీ సారాన్ని సప్లై చేసి వాళ్ళ ప్రాణాలను చూరగొని నానా బాధలు పెట్టినటువంటి వ్యక్తులకి శిక్షలు పడాల్సిందే. చట్టంకి ఎవరూ అతీతులు కారు. హింసించారు, మరి రాక్షస ప్రభుత్వంగా పనిచేశారు, వాక్ స్వాతంత్రం తీసేశారు, ఆఖరికి అమెండ్మెంట్ తీసుకొచ్చి రైతుల భూములు ఎవరైతే ఉన్నదో భూములు కూడా మరి వాటికి అవసరమైతే ప్రభుత్వం తీసుకునే విధంగా చట్టం కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కాకుండా ఈ సారాన్ని తాగించడం అనేటటువంటిది, కల్తీ సారాన్ని తాగించడం అనేటటువంటి పెద్ద నేరం ఇది. ఈ నేరంలో భాగస్వాములు ఎవరిని విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టకుండా తగిన శిక్షలు ఇవ్వాల్సిందే. ఇలాంటి ఘోరాతి ఘోరమైనటువంటి కార్యక్రమం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజలకి ఇలాంటి కల్తీ సారా తాగించి ప్రాణాలు తీసేటటువంటి వ్యక్తుల్ని స్పేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మరి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రజలందరూ మీరు గమనించండి, ఈ వ్యక్తులు గమనించండి. మీరు తాగిన సారాన్ని ఒకసారి జ్ఞప్తి తెచ్చుకోండి. అంత కల్తీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో వీళ్ళని ప్రశ్నించండి. ఈ మేకవన్న పుల్లన్నీ మళ్ళీ రావడానికి ప్రయత్నం చేసి నేను చెప్పినట్టుగా మసిపూసి మళ్ళీ మారేడుకాయని మామిడికాయ అని చెప్పేటటువంటి పెద్దలందరూ కూడా ఒక దగ్గర గుమికూడి గత ఐదు సంవత్సరాలు ప్రజల తాలూకా ప్రాణాలని, సొమ్ముని, ప్రజాధనాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. కాబట్టి వీళ్ళు శిక్షార్హులే. చట్టం పనిచేస్తుంది. మనందరం కూడా చట్టంకి చట్టం పనిచేయించేటటువంటి వాళ్ళకి చట్టం అమలు కావాల్సిందే అనదా అనడానికి ప్రజల నుంచి కూడా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా దీని మీద మీరు గమనించి ఇలాంటి వ్యక్తుల్ని మరి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఇలాంటి పొరపాట్లు చేయకుండా ప్రజల నుంచి, చట్టం నుంచి, రెండింటి నుంచి కూడా వీళ్ళు శిక్ష అనుభవించాలి, అనుభవించే విధంగా చేయాలి. బిగ్ బాస్ అనేటటువంటి వాళ్ళు ఎవరు? ఎవరా బిగ్ బాస్? ప్రజలకు తెలియాలి. ఇవన్నీ అక్కడికే చేరే అంటున్నారు. మరి చిన్న బాసులు ఎవరు? ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరున్నారు చిన్న బాసులు? వీళ్ళందరినీ కూడా పేరు పేరున ఈ దోషులందరినీ శిక్షించాల్సిందే, శిక్షార్హులే. శిక్షించాలని చెప్పి ప్రజా కోర్టులో ప్రజలే తీర్పు చెప్పే విధంగా మరి వీళ్ళందరినీ శిక్షించాలని చెప్పి ప్రజలే ముందుకు రావాలి. చట్టానికి సహకరించి ఈ దోషులను చేయాలనేటటువంటిది. ఇలాంటి నేరం స్వతంత్ర భారతదేశంలో మనం ఎక్కడా చూడలేదు, ఏ పత్రికల్లో చదవలేదు. ఎందుకంటే కల్తీ సారాన్నిచ్చి మనుషుల తాలూకా కిడ్నీలు, లివర్లు పోగొట్టి ప్రాణాలు దోచి పోయే విధంగా చేసినటువంటి పాలకులు, అందులో డబ్బులు కొట్టే పాలకులను ఎక్కడా చూడలేదు. First of its kind in India. ఇంత పెద్ద పెద్ద ఎత్తున చేసేటటువంటి కార్యక్రమం. దీనికి అందరూ చట్టం ప్రకారం చర్యలు తీసుకుని త్వరితగతిన యాక్షన్ ఉండాలి అని చెప్పి ప్రజల తరఫున కోరుతున్నాం. అందరినీ వెలికి తీయాల్సిందే. ఇప్పటికి బాగానే జరుగుతుంది. ఇంకా కూడా చట్టం తన పని తను చేసుకుపోవడానికి అందరూ ప్రజలందరూ సహకరించాలి. అదేవిధంగా ఎవరైతే దాన్ని తూట్లు పొడటానికి చూస్తున్నారో వాళ్ళని ప్రజా కోర్టులో ప్రజలే నిలబెట్టాలి. అప్పుడు వాళ్ళకి భయము, భక్తి వస్తుంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం పేరుతో తప్పించుకు పారిపోవాలని చూసేటటువంటి ఇలాంటి వ్యక్తులందరినీ, లేదు చట్టం ఉంది పనిచేస్తుంది అనే పద్ధతిలో ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడే విధంగా మరి చట్టాలన్నీ కూడా చేస్తున్నాయి, చేస్తాయనే నమ్మకం కూడా నాకు ఉంది అని చెప్పి మనం చేస్తూ thank you, thank you very much.